హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to world famous kitchen food. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి ఎలా ఉందో, చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఇక మనం ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక దీనికోసమైతే మీరు పాలనైతే తీసుకోండి. ఇలా పాలనైతే మరిగించుకొని విరగ్గొట్టుకుంటే మనకి ఇలా వస్తుంది కదండి. ఇలా మీరు సపరేట్గా విరగ్గొట్టుకున్నా పర్వాలేదు. మనకి ఎప్పుడైనా పాలు మరిగించేటప్పుడు అలా విరిగిన పాలతో చేసుకున్నా పర్లేదు. ఇలా మీరైతే పాలమే పాలనైతే ఇలా సపరేట్ చేసుకోవాలి. వాటర్ని పన్నీర్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్లో వేసుకొని చక్కగా మీరు ఇలా చేశారంటే మనకు paneer అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఇలా మీరైతే ఇందులో ఏ మాత్రం వాటర్ లేకుండా కంప్లీట్గా వాటర్ పోయేంత వరకు మనం ఉంచుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మీరు కూడా పదన అనేది లేకుండా ఉండేంత వరకు చూసుకోవాలి. ఇక ఆ తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మీరు కార్న్ ఫ్లోర్ని కానీ మైదా ఫ్లోర్ని కానీ వేసుకోండి. ఇలా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇది మినిమం టెన్ మినిట్స్ పాటైనా కలుపుకోవాలి. వైట్ వైట్గా కనిపించకుండా రెండు పిండి ప్లస్ paneer మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మీరు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కార్న్ ఫ్లోర్ని కానీ మైదా ఫ్లోర్ని వాడుకోవచ్చు. ఇక దీనికి బదులుగా గోధుమ పిండిని వేసుకుంటే మాత్రం ప్యూర్ గోధుమ పిండిని మాత్రమే వేసుకోవాలి. ఇలా మీరు చిన్న సైజులో ఉండేటువంటి బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీరు ఈజీగా అవుతుంది. ఇలా టూ టూ బాల్స్ కూడా చేసుకోవచ్చు. ఉడికేటప్పుడు చాలా వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్నగా రసగుల్లాలు అయితే చేసుకోండి. ఇలా మీరు తీసుకున్న పిండి మొత్తం చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత వేరొక ప్యాన్ తీసుకొని చక్కగా వీటన్నింటినీ మీరు ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ పిండిలో కాస్త వంట సోడాని కూడా యాడ్ చేసుకోవచ్చు. వంట సోడాని యాడ్ చేస్తే మనకు ఈ రసగుల్లాలు చక్కగా గుల్లగా వస్తాయి, లేదంటే గుల్లగా రాకుండా ఉంటాయి. నేనైతే వేయలేదండి. మీకు చక్కగా సేమ్ గులాబ్ జామ్ మాదిరిగా రావాలి అనుకుంటే మాత్రం ఇందులో కాస్త వంట సోడాని అయితే యాడ్ చేసుకోండి.
ఇక వీటన్నింటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక ప్యాన్ అయితే తీసుకొని అందులో వాటర్ని వేసేసి చక్కగా మంచినీళ్ళు వేసుకున్న తర్వాత షుగర్ని కూడా వేసుకొని చక్కగా మీరు ఇవన్నీ ఫ్రై చేసుకున్న రసగుల్లాలు అయితే ఇందులో వేసేసి ఉడికించుకోవాలి. మనకు ఇవి ఉడకడానికి ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ పాటైనా పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా మనం వేరే పని చేసుకుంటే ఆలోపు మనకు ఈ రసగుల్లాలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదండి, మనకు ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇక మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ thank you. మనకు స్వీట్ అనేది అయితే రెడీ అయిపోయింది.